నమస్కారం. ఈరోజు మనం పూరీ జగన్నాథ రథయాత్ర గురించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు లోతుగా చూద్దాం. మన దగ్గరున్న సమాచారం బట్టి చూస్తే ఇది కేవలం ఓ పెద్ద ఊరేగింపు మాత్రమే కాదు, తరతరాలుగా వస్తున్న కొన్ని నమ్మశక్యం కాని రహస్యాలు, అద్భుతాలిందులో భాగమనిపిస్తుంది. ప్రపంచంలోనే అతి పురాతన యాత్రల్లో ఇదొకటి కదా. దీని వెనుక దాగున్న ఆ అంతుచిక్కని విషయాలేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మ్మ్, మొదలు పెడదామా? తప్పకుండా, తప్పకుండా. ఈ యాత్రకున్న మతపరమైన ప్రాముఖ్యత అది అందరికీ తెలిసిందే. కాని మనం ఈరోజు ప్రధానంగా మాట్లాడుకునేది ఏంటంటే ఆ ఆచారాలు, వాటి వెనుకున్న కొన్ని వింతలు, అంతుబట్టని విషయాలు. అసలివి కేవలం నమ్మకాలేనా, లేక వాటి వెనుక ఇంకా ఏదైనా ఉందా అనేది ఆసక్తికరంగా ఉంటుంది.
అవును. సరే, మొదటగా అనసరకాలం గురించి మాట్లాడుకుందాం. రథయాత్రకు సరిగ్గా పదిహేను రోజుల ముందు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర విగ్రహాలు దర్శనానికి ఉండవు కదా?
అవును, ఉండవు.
ఆ స్నాన పౌర్ణమి స్నానం తర్వాత స్వామికి అంటే జ్వరం వస్తుందని, అందుకే ఈ ఏకాంతవాసం అని అంటారు. దేవుడికి కూడా అనారోగ్యం రావడం, విశ్రాంతి తీసుకోవడం వినడానికి కొంచెం వింతగా ఉంది. అసలు ఏంటి దీని ఉద్దేశం?
నిజమే. ఇది ఆ, దేవుడిని మానవ రూపంలో చూడటంలో ఒక భాగమన్మాట. ఈ పదిహేను రోజులు భక్తులు స్వామిని చూడలేకపోతారు కదా. దానివల్ల వాళ్లలో విరహభావం, అంటే ఆ స్వామి దర్శనం కోసం తీవ్రమైన ఆర్తి, ఎదురుచూపు పెరుగుతుంది.
ఓ, అర్థమైంది. అంటే దూరం పెరిగితే ప్రేమ పెరుగుతుందన్నట్టు.
సరిగ్గా. దేవుడు అందుబాటులో లేడనే భావన మళ్లీ దర్శనం కలిగినప్పుడు ఆ ఆనందాన్ని, భక్తిని ఇంకా పెంచుతుంది. ఇది భక్తుడికి భగవంతుడికి మధ్య అనుబంధాన్ని బలపరిచే ఒక మ్మ్, పద్ధతి అనుకోవచ్చు.
హ్మ్.
ఆ ఎదురుచూపు తర్వాతే కదా అసలైన సంభరం, రథయాత్ర.
అలా అన్నమాట. అంటే ఇదొక మానసికమైన బంధాన్ని పెంచే ఏర్పాటు. మరి విగ్రహాల విషయంలో కూడా ఇలాంటి ప్రత్యేకతలు చాలా ఉన్నాయి కదా?
హా, ముఖ్యంగా ఆ బ్రహ్మ పదార్థం గురించి కొంచెం చెప్పండి. అంటే వేపకర్రతో చేసిన జగన్నాథుడు విగ్రహం లోపల గుండె భాగంలో ఏదో రహస్య పదార్థం ఉంటుందని, అది ఏంటో పూజారులకు కూడా పూర్తిగా తెలియదని అంటారు. ఇది ఎంతవరకు నిజం?
అవును, ఇది జగన్నాథ ఆలయంలో అత్యంత గోప్యంగా ఉంచే విషయాల్లో ఒకటి. జగన్నాథ, బలభద్ర, సుభద్ర విగ్రహాలు అవి రాతితోనో లోహంతోనో కాదు, పవిత్రమైన వేపకర్రతో, దారూ అంటారు, దాంతో చేస్తారు. ప్రతి పన్నెండు నుంచి పంతొమ్మిది ఏళ్లకోసారి నవకళేబర అనే ఉత్సవం జరుగుతుంది. అప్పుడు పాత విగ్రహాల స్థానంలో కొత్తవి ప్రతిష్ఠిస్తారు.
ఓ, నవకలేబరం విన్నాను.
ఆ సమయంలోనే జగన్నాథుడి పాత విగ్రహంలోని ఆ బ్రహ్మ పదార్థాన్ని తీసి కొత్త విగ్రహంలోకి మారుస్తారు.
మరి
ఈ మార్పిడి ఎలా జరుగుతుంది? అంత రహస్యంగా ఎందుకుంచుతారు దీన్ని?
ఈ ప్రక్రియ అర్ధరాత్రిపూట, అంటే పూర్తిగా చిమ్మ చీకటిలో అత్యంత రహస్యంగా జరుగుతుంది. ఎంపిక చేసిన కొద్దిమంది ముఖ్య పూజారులు మాత్రమే, వాళ్లు కూడా కళ్లకు గంతలు కట్టుకొని, చేతులకు వస్త్రాలు చుట్టుకొని ఆ పదార్థాన్ని మారుస్తారు.
అమ్మో, కళ్ళగ్గంతలు కట్టుకున్నా?
అవును, దాన్ని చూడటంగాని నేరుగా తాకడంగాని పూర్తిగా నిషిద్ధం. తరతరాలుగా ఇదే సంప్రదాయం కొనసాగుతోంది. ఆ పదార్థం అసలు ఏమిటి అనేది ఇప్పటికీ ఎవరికీ అంతుచిక్కని రహస్యమే.
అంటే దాని వెనుక ఏదో గూఢార్థం ఉండి ఉంటుంది.
ఉండవచ్చు.
ఆలయ వంటశాలలో కూడా ఇలాంటి అద్భుతాలు జరుగుతాయని విన్నానే.
అవునవును, జరుగుతాయి. జగన్నాథ ఆలయ వంటశాల అది ప్రపంచంలోనే అతిపెద్దది. రోజుకు సుమారు లక్ష మందికి పైగా భక్తులకు సరిపడా అన్నప్రసాదాలు, అదే మహాప్రసాద్ అంటారు కదా, అది అక్కడ సిద్ధమవుతుంది.
లక్ష మందికా రోజూ?
అవును, అది ఎలాంటి యంత్రాలు లేకుండా కేవలం కట్టెల పొయ్యిల మీద మట్టి కుండల్లోనే వండుతారు.
అదెలా సాధ్యం ఇంతమందికి?
అదే మరి, అక్కడ ఇంకో అద్భుతం జరుగుతుంది. ఏడు మట్టి కుండలను ఒకదానిపై ఒకటి పెట్టి వంట చేస్తారు.
ఒకదానిపై ఒకటి?
అవును. కాని విచిత్రంగా కింద మంట తగులుతున్నా సరే అన్నిటికన్నా పైన ఉన్న ఏడో కుండలో అన్నం ముందుగా ఉడుకుతుంది. దీని పూర్తిగా దైవలీలగానే భక్తులు నమ్ముతారు. అంతేకాదు, ఇంకో విశేషమేంటంటే ఎంతమంది భక్తులు వచ్చినా, ఎన్ని వేల మంది తిన్నా ఆ వండిన ప్రసాదమనేది సరిగ్గా సరిపోతుంది. ఒక్క మెతుకు కూడా వృధా కాదు, అలాగని తక్కువ కూడా కాదు. దాదాపు ఐదు వందల మంది వంటవాళ్లు, ఇంకో రెండు వందల మంది సహాయకులు కలిసి యంత్రాలు లేకుండా వేల సంవత్సరాలుగా ఇదే పద్ధతిలో కేవలం చేతులతోనే ఈ మహాయజ్ఞాన్ని కొనసాగిస్తున్నారు. ఇది కేవలం వంటగది కాదు, అదొక నిరంతర అన్నదాన క్షేత్రం.
వావ్! ఊహించుకుంటేనే ఏదో తెలియని శక్తి అక్కడ పనిచేస్తోందనిపిస్తోంది. మొత్తానికి చూస్తే ఈ జగన్నాథ రథయాత్ర అంటే కేవలం ఒక పెద్ద ఉత్సవం కాదు. ఎన్నో అంతుచిక్కని రహస్యాలు, తరతరాల సంప్రదాయం, అచంచలమైన విశ్వాసం, ఇంకా అపారమైన మానవసేవ, ఇవన్నీ కలగలిసిన ఒక అపురూప ఘట్టమనిపిస్తోంది.
ఇలాంటి సమ్మేళనం బహుశా పూరి క్షేత్రంలో తప్ప ఇంకెక్కడా అంత స్పష్టంగా కనిపించదేమో. ఇదే మనం ఆలోచించాల్సిన విషయమనుకుంటాను.